హలో ఆల్, నమస్తే, welcome to Oneindia Telugu. Andhra Pradesh రాష్ట్రంలో ఎన్నికల హడావిడి కొనసాగుతోంది. ఇప్పటి నుంచే అధికార ఇంకా ప్రతిపక్ష పార్టీలు ఎన్నికలకు సిద్ధమవుతున్నారు. ఒకరిని మించి ఒకరు వ్యూహాలతో ఈసారి ఎన్నికల్లో సత్తా చాటాలని ప్రయత్నాలు కూడా సాగిస్తున్నారు. ఇప్పటికే తెలుగుదేశం పార్టీ ఇంకా janasena పార్టీ పొత్తులతో ఎన్నికలకు వెళ్లాలని సీట్లపై కసరత్తు కూడా చేస్తోంది. ఇక ఈ క్రమంలో పవన్ కళ్యాణ్ పైన తీవ్రమైన ఒత్తిడి నెలకొంది. janasena tdp పొత్తుల నేపథ్యంలో అనేక ప్రశ్నలు బయటకు వస్తున్నాయి. తాజాగా మాజీ పార్లమెంటేరియన్ కాపు సంక్షేమ సేన అధ్యక్షుడు janasena అధినేత పవన్ కళ్యాణ్ కు బహిరంగ లేఖ రాశారు. ఇందులో ఆయన పవన్ కళ్యాణ్ కు కొన్ని ప్రశ్నలు సంధించారు. వీటికి సమాధానం చెప్పాలని కూడా కోరారు. ఆయన ఎవరో కాదు, హరిరామ జోగయ్య. ఆయన రాసిన లేఖలో చంద్రబాబు కాబోయే ముఖ్యమంత్రి, ఈ నిర్ణయంలో రెండవ మాట లేదు, అనుభవం ఉన్న నాయకత్వమే ఈ రాష్ట్రానికి కావాలి అని పవన్ కళ్యాణ్ గారు కూడా అనేకసార్లు ప్రకటించారు. కనుక అందరి మాట ఇదే అంటూ లోకేష్ బాబు కూడా ప్రకటించేశారు. లోకేష్ బాబు ఆశిస్తున్నట్లుగా చంద్రబాబు గారిని పూర్తిగా ముఖ్యమంత్రిగా చేయటానికి మీ ఆమోదం ఉందా అంటూ ప్రశ్నించారు. దీనికి పవన్ కళ్యాణ్ సమాధానం చెప్పాలన్నారు. మీరే ముఖ్యమంత్రి కావాలని అధికారం చేపట్టడం ద్వారా బడుగు బలహీన వర్గాలు యోచించే స్థితి నుండి శాసించే స్థితికి రావాలని కలలు కంటున్న జనసైనికుల కలలు ఏం కావాలని మీరు అనుకుంటున్నారు అంటూ నిలదీశారు. దీనికి సమాధానం చెప్పాల్సిన బాధ్యత పవన్ కళ్యాణ్ పై ఉందని కూడా ఆయన ప్రశ్నించారు. ఆంధ్రప్రదేశ్ ఏర్పడిన నాటి నుంచి అనేక అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటున్నప్పటికీ రెండు రెండు కుల నాయకులు రాజ్యమేలుతున్నారు అని పేర్కొన్న ఆయన బడుగు బలహీన వర్గాలకు మోక్షం ఎప్పుడు అంటూ ప్రశ్నించారు. మీరు పెద్దన పాత్ర వహిస్తూ బడుగు బలహీన వర్గాలకు ఒక దారి చూపిస్తారని, నీతివంతమైన పరిపాలన ప్రజలకు అందిస్తారని ఆశిస్తున్న ప్రజానీకానికి మీరు చెప్పే సమాధానం ఏంటి అని కూడా నిలదీశారు. ఈ ప్రశ్నలన్నిటికీ మీ నుండి జనసైనికులకు సంతృప్తికరమైన సమాధానాలను ఆశిస్తూ ఉన్నాను. రాజ్యాధికారాన్ని చేపట్టే విషయంలో మీ వైఖరి ఏమిటో జనసైనికులకు అందరికీ అర్థమయ్యేట్లుగా చెప్పాల్సిందిగా కోరుతున్నానని హరిరామ జోగయ్య గారు బహిరంగ లేఖ రాశారు. పవన్ కళ్యాణ్ సీఎం అవుతారా లేదా అన్నది పవన్ కళ్యాణ్ ద్వారా సమాధానం కావాలని హరిరామ జోగయ్య తన లేఖ ద్వారా పేర్కొన్నారు.